అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
Work అయిపోయిన తర్వాత ఇన్స్పెక్ట్ చేసి ఆ ఇన్స్పెక్షన్ నోట్స్లో బిట్యుమిన్ శాంపుల్స్ చూసి మనం ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ కంటే అది టాలరెన్స్ లిమిట్ కంటే తేడా ఉంటే ఎంత లెస్ ఉంటే అంత డిడక్ట్ చేస్తాము.
ఉమ్.
ఫైవ్ పర్సెంట్ అంటే కొంతమందికి వార్నింగ్ ఇవ్వడము, టెన్ పర్సెంట్ అంటే ఒక లెవెల్ వరకు, ఫిఫ్టీన్ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటే వర్క్ రిజెక్ట్ చేయాలి.
సత్యనారాయణ స్వామి వ్రతంలో అంతా చెప్పినాక ప్ర- లాస్ట్లో చెప్తారు.
ఇదే సార్, ఇది ఎంత లెస్ వచ్చిందో చూస్తే ఇది ఫిఫ్టీన్ కంటే ఉండకూడదు.
ఉమ్.
చాలా కిలోమీటర్లో twenty five, twenty six, sixteen, twenty six, forty six, thirty eight, forty ఇలా వచ్చింది.
ఉమ్.
సో బియ్యంలో వచ్చింది ఇది ఇది కాబట్టి ఈ బియ్యం డిఫిషియన్సీ ఉన్నప్పుడు వీళ్ళేమి ఏమనకుండా దీన్ని మీరు యాక్షన్ తీసుకోండి అని ఇచ్చేశారు.
ఉమ్. ఉమ్.
అలానే దీనిలో తీసుకుంటే twenty nine, thirty five, twenty ఇవన్నీ బాగానే ఉన్నాయి, ట్వంటీ ఫోర్ ఇలా.
ఎంత రావాలి మామూలుగా?
ఇది లెస్ దాన్ ఫిఫ్టీన్ రావాలి సార్.
యా, సెవెన్ ఏదో ఉంటే పర్లేదు.
అంటే అప్పుడు రికవరీ పెడతాం సార్. ఇక్కడ రికవరీ పెట్టేది లేదు, మొత్తం రిజెక్ట్ చేసి రీడూ చేయాలి.
ఉమ్.
అలా ఆర్డర్ ఇచ్చేసారు.
ఉమ్.
అలా ఆర్డర్ ఇచ్చేసి రీడూ చేయండి. More than fifteen percent less వచ్చింది.
నోట్ రాసి నోట్లో ఉందా అదంతా?
ఉంది సార్,
ఫైల్లో పీసీలో నోట్లో ఉందా అవి?
ఉంది సార్.
ఉమ్.
మీరు ఫైల్లో అదే మొత్తం ఫైల్ మొత్తం తను
మీరే కదా అప్పుడు. ఇప్పుడు ఒక పని చేస్తాము, అతను అతన్ని రమ్మంటాను.
సార్ సార్ అతన్ని రమ్మనండి. ఇప్పుడు నేను నాకు ఒక రెండు సార్ ఎన్నైనా ఇవ్వండి, నా వర్షన్ ఒక రెండు నిమిషాలు మీరు ఫస్ట్ వినేయండి, తర్వాత వాళ్ళ సమక్షం.
ఎందుకంటే మనం ఎన్ని మాట్లాడుకున్నా కానీ కూడా ఉమ్.
ఇరవై ఇరవై రెండు ఐదు ఇరవై నాలుగు సార్. ఒక్క పేజీ వెనక్కి తీయండి సార్, ఒక్క పేజీ వెనక్కి తీస్తే ఈ డిఫిషియన్సీస్ అంతా చెప్పుకుంటూ వచ్చి ఆరు మంది మీద యాక్షన్ తీసుకోండి,
చిన్న చివరి పేజీ.
ఉమ్.
ఆఫీసర్స్ రెస్పాన్సిబుల్, విఎన్బి డిపార్ట్మెంట్ మేము చేయలేదు, separately as per the departmental committee అంటే మీరు క్యూసీ చేశారు, మళ్ళీ డి మీ కమిటీ కూడా already made a decision with the collective wisdom and rejected the defective work to redo the again అని.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆఫీసర్స్ వీళ్ళు ఏమేం తప్పు చేశారు కాబట్టి వీళ్ళ మీద యాక్షన్ చేసుకోండి.
ఉమ్.